Hi friends, welcome to my channel. ఈరోజు శనగపప్పుతో క్రిస్పీగా చాలా టేస్టీగా అచ్చం బయట బండి మీద కొన్నట్టే వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పదండి. ఈ వడలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. ఈ సూపర్ అండ్ టేస్టీ క్రిస్పీ వడల కోసం నేనైతే శనగపప్పుని ముందుగానే ఒక 2 గంటల ముందు నానబెట్టి తీసుకున్నాను. ఈ కప్పుతో 2 కప్పుల శనగపప్పును తీసుకున్నాను అనమాట. మీకు వీలైతే ఇంకెక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు. నేనైతే 2 గంటల ముందు నానబెట్టుకున్నాను. పప్పు అయితే చక్కగా నానింది. శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పుని మళ్ళీ ఒకసారి కడుక్కొని నీళ్ళన్నీ వంపేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి ఈ పప్పును వేసుకోవాలి. వాటర్ అయితే ఒక్క చుక్క కూడా ఉండకుండా మొత్తం వాటర్ వంపేసుకొని మిక్సీ జార్లోకి ఈ పప్పును వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా కాకుండా అక్కడక్కడ పప్పులు పప్పులుగా ఉండేటట్టుగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ పప్పులు పప్పులుగానే ఉండాలి, మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. పప్పు మొత్తాన్ని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం. నేను పచ్చిమిర్చి వేయట్లేదు, మా పిల్లలు పచ్చిమిర్చి ముక్కలు వస్తే తినరు కాబట్టి కారం పొడినే వేస్తున్నాను. నేను ఈ స్పూన్తో 1.5 స్పూన్ వేస్తున్నాను కారం పొడి. ఒకవేళ మీరు కారం పొడి వేస్తున్నట్టయితే చూసి వేసుకోండి, మీరు ఎంత తినగలరో. లేదంటే పచ్చిమిర్చి వేసుకున్నా కూడా ఒక 2-3 పచ్చిమిర్చి వేస్తే సరిపోతుంది. అలాగే కొంచెం కారం పొడి కూడా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది ఈ వడలకి కారం కారంగా. ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, 1 టీ స్పూన్ అంతా గరం మసాలా, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 4-5 కరివేపాకు రెబ్బల్ని కూడా ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు నేనైతే 4 వేసాను, మీ ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. ఎంత వేసినా టేస్ట్ బాగానే ఉంటుంది. అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మీకు తోటకూర కానీ పాలకూర కానీ అవైలబుల్గా ఉంటే వాటిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. 1-2 కట్టల వరకు. నాకు అవైలబుల్గా లేదు, అందుకే నేను వేయలేదు. ఈ విధంగా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోవాలి. ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ కాగిందేమో చెక్ చేసుకోవాలి. ఆయిల్ కూడా చక్కగా కాగింది. ఇప్పుడు ఈ పిండిలోంచి కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఫస్ట్ కొంచెం ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత లైట్గా ఇలా మందంగా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి వడల్లాగా. అంతే, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని నిదానంగా ఆయిల్లో వేసుకోవాలి. వడలన్నిటినీ ఇలాగే ఫస్ట్ బాల్ లాగా చేసుకొని మందంగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి వడల్ని, లేకపోతే హై ఫ్లేమ్లో కాల్చుకుంటే లోపల పచ్చిగా ఉండి పైన కలర్ వచ్చేస్తాయి. కాస్త డార్క్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేయాలి. సారీ, విరిగిపోయింది. కొంచెం మందంగానే ఒత్తుకోవాలి, కొద్దిగా పలుచగా ఒత్తుకుంటే విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే కాస్త మందంగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో పట్టినన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి. వడలైతే చక్కగా కుక్ అయినాయి, చూస్తున్నారు కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లో నుండి తీసేయాలి.
పప్పు కూడా చల్లగానే పడుతుంది.
అంతే, ఈ పిండి మొత్తాన్ని కూడా అలాగే వడలను ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ, అస్సలు హడావిడి లేకుండా పప్పు ఒక్కటి 2 గంటల ముందు నానబెట్టుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, చాలా బాగుంటాయి.
లాస్ట్ వడ పిండి అయితే మొత్తం అయిపోయింది. వడలు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. బయట బండి మీద చేస్తూ ఉంటే వెళ్తూ ఉంటే స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వస్తుంది. మా ఇంట్లో అయితే చాలా చాలా క్రిస్పీగా వచ్చాయి వడలు కూడా. చేసుకోవడం ఎంత ఈజీగా చూసారు కదా. చాలా క్రిస్పీ అయిన టేస్టీ టేస్టీ శనగపప్పు వడలు ఇలా ఇంట్లోనే ఏ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా బయట కొనకుండా ఇంట్లోనే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో తొందరగా పప్పు నానబెట్టేసి, శనగపప్పు అందరి ఇళ్ళల్లో అవైలబుల్గానే ఉంటుంది కదా, పప్పుని నానబెట్టేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లోవే చకచక చేసేసి టేస్ట్ చూసేయండి. చాలా హెల్దీ హెల్దీ వడలైతే మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
ఇలా ఆరోగ్యాలు అది ఇది రాయి.